ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా ఒకసారి కళ్ళు తెరవాలి. రాజకీయ పార్టీలన్నీ ప్రతిపక్షాలు కళ్ళు మూసుకొని పైరవి చేసుకుంటే కూర్చుంటే కాదు, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా అందరూ అధికార పార్టీ కానీ ప్రతిపక్షాలు కానీ విద్యార్థుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకోవాలి. చాలామంది ఫీజుల కోసం సర్టిఫికెట్లు తీసుకోవడానికి రక్తాన్ని అమ్మి సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు. ఇంత పరిస్థితి ఘోరంగా ఉంటే మరి ఒక 2 సార్లు ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోయినాం. తొందర మరొకసారి కలిసి తాడోపేట తెలుసుకొని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తా. ఫీజులు ఇవ్వకపోతే ఇంతవరకు మేము ప్రభుత్వాన్ని ఏమనలేదు, మా ఎమ్మెల్యేలను ఏమనలేదు, మంత్రులను ఏమనలేదు, అందరినీ గౌరవించినాం. ఈసారి మాత్రం పిల్లలను కంట్రోల్ చేయలేము. గతంలో మేము ఎట్టయితే ఉస్మానియా యూనివర్సిటీలో నేను చదివినప్పుడు లా కాలేజీలో అసెంబ్లీని వలగొట్టిర్రు, సచివాలయాన్ని వలగొట్టిర్రు, ఆఫీసర్ల మీద ముఖ్యమంత్రి ఆఫీసర్లు ముట్టడిచ్చిర్రు, ధర్నాలు చేశారు, గెరావులు చేశారు, ఐఏఎస్ ఆఫీసర్లను కొట్టారు కొందరు పిల్లలు. అట్లాంటి మిలిటెంట్ ఉద్యమాల చరిత్ర బీసీ ఉద్యమాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమాలు. ఇప్పుడు కూడా పిల్లలు చాలా ఆవేశంగా ఉన్నారు. మీరు ఫీజుల బకాయి లేకపోతే పిల్లలను నేను కంట్రోల్ చేయలేను, వాళ్ళు ఆవేశంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలి. ఫీజుల బకాయిలు 2-3 దశలు లేవు, 6-7 వేల కోట్లు ఉన్నాయి. ఒక కాంట్రాక్టర్కి 7,000 కోట్లు ఇచ్చారు, ఇంకో కాంట్రాక్టర్కి 8,000 కోట్లు ఇచ్చారు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ఆపు, ఎందుకు వాళ్ళ కాంట్రాక్టర్లు కొన్ని రోజులు ఆపి అప్పులు తెచ్చారు. మీరు 22 నెలల కాలంలో 2,30,000 కోట్ల అప్పులు తెచ్చారు. నెలకు ప్రభుత్వ ఆదాయం దాదాపు 18,000 నుంచి 20,000 కోట్లు వస్తుంది. అంటే 4 లక్షల కోట్లు, 4 లక్షల కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. 2,30,000 కోట్ల అప్పులు తెచ్చారు. 6,30,000 కోట్లల్లా మీరు 3,000 కోట్లు ఇవ్వరా? 3-3 వేలు 2 సార్లు ఇస్తే అయిపోతుంది. 14 లక్షల మంది విద్యార్థుల కంటే మీకు 10 మంది కాంట్రాక్టర్లు ముఖ్యమా? కాంట్రాక్టర్లు కమిషన్లు ఇస్తారని వాళ్ళ బిల్లులు కన్ను మూసుకొని 10%, 8% పోయింది, 10% కమిషన్, 15% కమిషన్, ఇప్పుడు 20% కమిషన్లు తీసుకొని బిల్లులు పాస్ చేస్తున్నారు. దీన్ని నేను ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్తా. ఈ ప్రభుత్వం లోపల ప్రతి దానికి కమిషన్లు తీసుకొని ఇస్తున్నారు, మీరు జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వం జీతాలు ఏమి ఇంకా పైసలు లేవా అంటది, స్కాలర్షిప్లు ఇవ్వడానికి లేదు, కాంట్రాక్టర్లకు మాత్రం కమిషన్లు తీసుకొని కోట్ల కోట్లు ఏడదాచి పెడుతుర్రో కక్కిచ్చే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీరు కూడా కమిషన్లు తీసుకొని అవినీతికి పాల్పడి విద్యార్థుల పొట్టగొట్టి విద్యార్థుల స్కాలర్షిప్లు, విద్యార్థుల ఫీజులను మంత్రులు, ఎమ్మెల్యేలు మింగుతున్నారు. దీని మీద నేను ప్రధానమంత్రికి ఫిర్యాదు చేస్తానని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చినప్పుడు పిల్లల స్కాలర్షిప్లు, ఫీజులు ఇవ్వమని చెప్పి అధికారులకు ఫోన్లు చేసి మామూలుగా చెప్పాడు. అయినప్పటికీ కూడా ఫైనాన్స్ అధికారులు కక్కుర్తి పడి మొత్తం ఆ లంచాలకు మరిగి, కమిషన్లకు మరిగి ఇంత విచ్చలవిడిగా బహిరంగంగా కమిషన్లు తీసుకుంటా పిల్లల స్కాలర్షిప్ల పొట్టగొట్టి, ఫీజుల పొట్టగొట్టి వాళ్ళ జీవితాలతో ఆడుతున్నారు. దీన్ని మేము సీరియస్గా తీసుకుంటాం. అన్ని సంఘాలు, అన్ని పార్టీలు కూడా, ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఎంత దారుణంత చేసినాం. 1 year 10 సార్లు ధర్నాలు చేశారు. ఇతర విద్యార్థి సంఘాలు కూడా చేస్తున్నాయి. అయినా ప్రభుత్వం దిగి రావడం లేదు. ఏవి చేస్తుంది అన్ని విద్యార్థి సంఘాలు, ఇతర విద్యార్థి సంఘాలు కూడా ఉద్యమాలు చేస్తున్నారు. మంత్రుల ఇండ్లు ముట్టడి చేస్తున్నారు. ఇక మంత్రులను గెరావు చేసుడు, ఎమ్మెల్యేలను గెరావు చేసేది ఒక్కటే తక్కువ ఉన్నది. ఇప్పటి నుంచి అది కూడా జరుగుతుంది. ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలను, ఎక్కడికక్కడ మంత్రులను గెరావు చేస్తారు. విద్యార్థి ఉద్యమం అంటే ఏమిటిదో మీకు తెలవాలి. మర్యాదగా చెప్తున్నాం, ముఖ్యమంత్రి ఇవ్వమని చెప్పాడు. వేరే ఆపి విద్యార్థుల ఫీజులు, స్కాలర్షిప్ ఇవ్వని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు. ముఖ్యమంత్రి మాట కూడా వినిపించడం లేదు. కాబట్టి సీరియస్గా చెప్తున్నాం, ఇక ముందు జరిగేది స్కాలర్షిప్లు, ఫీజుల యుద్ధమేనని చెప్పి అది 14 లక్షల మంది విద్యార్థులతో పెట్టుకుంటున్నారు మీరు. దాదాపు 2-3 లక్షల మంది విద్యార్థుల కోర్సులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు అంటే 14 లక్షలు చదువుతున్న వాళ్ళు, కోర్సు అయిన వాళ్ళు 2-3 లక్షలు, ఇవన్నీ కలిసి 16-17 లక్షల మంది విద్యార్థులతో మీరు పెట్టుకుంటున్నారు, రైతులతో పెట్టుకుంటున్నారు, ప్రజలతో పెట్టుకున్నారు. అన్నిటికంటే విద్యార్థులతో పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటమాడడం. ప్రభుత్వం వెంటనే దీని మీద ముఖ్యమంత్రి గారు చర్య తీసుకోవాలి. ఫీజుల బకాయిలు ఇవ్వాలి. ఫీజుల స్కీమ్ ఎత్తివేయాలంటే అగ్నిగుండంలో దుంకినట్టే. మీరు నిట్ట నిలువున వెనకటికి అగ్నిగుండంలో దుంకుతున్నారు మహానుభావులందరూ. మీరు కూడా ఫీజుల స్కీమ్ జోలికి వస్తే అగ్నిగుండంలో దుంకడమే. ఎందుకంటే మీ లోపల ట్రస్ట్ బ్యాంక్ అని ఒకసారి, ఫీజులు బకాయిలు ఇవ్వకపోవడం ఒకసారి, ప్రభుత్వ కాలేజీలో కూడా అన్నిట్లో ఫీజులు ఈసారి డిగ్రీ అన్నిట్లో కూడా ఫీజులు వసూలు చేశారు. ఇంటర్మీడియట్ డిగ్రీలో ప్రభుత్వ కాలేజీలో ఓరల్గా చెప్పి రిటర్న్లనేమో మేము బెదిరిస్తే, ఫీజులు వసూలు చేస్తే ఖబర్దారని బెదిరిస్తే సర్కులర్ ఇష్యూ చేశారు. కానీ ప్రాక్టికల్గా అన్ని కాలేజీలల్లో విద్యార్థుల ముక్కు వెండి 15,000 20,000 అని చెప్పి ఇందిరా ప్రియదర్శిని కాలేజ్, నిజాం కాలేజ్, అనేక ప్రభుత్వ బేగంపేట కాలేజ్, అన్ని కాలేజీలలో ఫీజులు వసూలు చేశారు. జిల్లాలలో కూడా వసూలు చేశారు. దశల వారీగా ఈ స్కీమ్ను నీరు గార్చి ఎత్తేయాలని చూస్తున్నారు. మీరు ఈ స్కీమ్ని ఎత్తివేయడం అంటే అగ్నిగుండంలో దూకడం అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా.